మిత్రులారా, కొంచెం ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇక్కడ ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, కొంచెం ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గతంలో ఒక ఫ్యూ డేస్ కింద కేటీఆర్ గారు ఈ హౌలేగాడు అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పట్టుకొని హౌలే అంటాడా అనుకుంటూ బండి సంజయ్ గారు మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం జరిగింది. కొంచెం దీన్ని ప్రాక్టికల్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే కేసీఆర్ గారిని చావుని పదే పదే ఈ ఇరుపక్షాలు బీజేపీ కాంగ్రెస్ పార్టీ కోరుకుంటున్నారు. ఒక మాట చెప్తున్నా, తెలంగాణ సాధించిన నాయకుడిగా మీరు అంతో కొంత రెస్పెక్ట్ అని ఇవ్వాలి ఆయనకి. అలాంటిది ఆయన చావు కోరుకునేదే మీరు. అలాంటప్పుడు మీకు ఏ మానవత్వం గుర్తురాలా? ఆ రోజు ఏ వివాదాస్పదాలు మీ కళ్ళకు రాలా? కానీ ఇప్పుడు మాత్రము ముఖ్యమంత్రిని పట్టుకొని హౌలే అంటారా అనుకొని చెప్తా ఉన్నాడు. గాముచ్చేట ఒకసారి బండి సంజయ్ మాటలోనే వినడానికి ప్రయత్నం చేద్దాం ఒకసారి.
ఆ భాష ఏందన్న నిన్న ప్రభుత్వం చాతకంతనం, ముఖ్యమంత్రి ఎవరన్నా కానీ అన్న అరే హౌలే అట, అరే హౌలే. కలెక్టర్ నిన్న కలెక్టర్ కానీ వన్ అయ్య కానీ, కలెక్టర్ కానీ వన్ అయ్య కానీ అట, పోలీసోడు. ఇది కేటీఆర్ కొడుకు వాడే భాష, ఇది కేసీఆర్ కొడుకు వాడే భాష. కలెక్టర్ కానీ వన్ అయ్య కానీ అట, ఇది అన్ని భాష.
మనోడు మొదట్లోనే తడబడ్డాడు. స్టార్టింగ్ ఏమన్నాడు? ఇది కేటీఆర్ కొడుకు మాట్లాడే భాష అన్నాడు. అందుకని నాకు కొంచెం తేడా కొట్టింది, ఈడ కూడా జ్యూసులు గిట్లా సప్లై అయినాయేమని. అయితే ఈయన ఏమంటాడు, ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని హౌలే అంటాడా? ఏమంటాడు? హౌలే అంటాడా అనుకుంటూ చెప్తా ఉన్నాడు. ఎవరు? మన బండి సంజయ్ గారు. మళ్ళీ ఐఏఎస్ ఆఫీసర్లను, కలెక్టర్లను పట్టుకొని, ఒక పోలీస్ అధికారులు తిట్టుకొని ఆ భాష ఏందంటే అది భాష అంటారా దాన్ని అనుకుంటూ బండి సంజయ్ గారు మాట్లాడడం జరిగింది. అయితే అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇదే కల్వకుంట్ల ఫ్యామిలీ ఉద్దేశపూర్వకంగా బహిరంగంగా ఒక్కొక్కరిని బట్టలు తీసి కొడతా, కేసీఆర్ గారిని ఏం చేస్తున్నా చేస్తా, తీసుకెళ్ళి కాళేశ్వరం దగ్గర ఉరితాళ్ళు వేసి చావగొడతా అంటే ఆ రోజు మీకు ఎందుకో రక్తాలు మరగలేదు? ఎందుకు ఈ ముసలి రక్తం తయారైందా లేకుంటే ఏమైంది? మీరు భాషపరంగానే చూసుకుందని నన్ను ముందుగానే చెప్పిన ప్రాక్టికల్గా మాట్లాడుకుందామని. ఆ రోజు గారు కేసీఆర్ తిట్టేటప్పుడు మీరు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేదు? ఆయన కూడా తెలంగాణ సాధించిన 10 ఏళ్ళు పరిపాలించిన తెలంగాణకు స్వయంగా ఆర్థిక వ్యవస్థను క్రియేట్ చేసిన నాయకుడిని అట్లా తిడుతుంటే నువ్వు ఏడబడుకున్నావు? మరి నీ భాష తీరు ఎట్లా ఉంది ఆ రోజుల్లో? నువ్వు కూడా బయటకు వచ్చి మాట్లాడాలి కదా, మరి ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు రేవంత్ రెడ్డిని అనగానే ఎక్కడనో ఎందుకు తగిలింది మీకు? నాకు అర్థం కావట్లేదు. ఎక్కడనో ఎందుకు తగిలింది? దానిపైన మీరు బాగా ప్రెస్ మీట్ పెట్టి బాగా పురిటి నొప్పులు వస్తున్నట్టు బాగా నొప్పులు అనుభవిస్తూ ఉన్నారు నిజంగా చెప్పుకుంటే. కానీ ఇక్కడ మాత్రము కల్వకుంట్ల ఫ్యామిలీ పైన వీళ్ళ కుట్ర ఏం లేదు. ఇక్కడ వీళ్ళు రాష్ట్ర ప్రజల్ని పరిపాలించరు, ఏం చేయరు. కేటీఆర్ గారు రేవంత్ రెడ్డిని ఏమంటున్నారా, మనం ఎప్పుడు ప్రెస్ మీట్ పెడదాం, గిదే వీళ్ళది తప్ప ప్రజలకు ఇన్ని ఘోరాలు జరుగుతూ ఉన్నా రాష్ట్రమే కంటతడి పెడుతున్నా కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి వీళ్ళు మాట్లాడతారు, ప్రజల కోసం మాట్లాడరు. ఈయనకు తగ్గట్టుగా జగదీశ్వర్ రెడ్డి గారు, మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ జగదీష్ రెడ్డి గారు వీళ్ళకు కరెక్ట్ అబ్బా చూపిస్తాం మీకు.
ये ఏమన్నా ఉన్నదా?
హౌలే సీఎం అని సీఎం గారిని ఉద్దేశించి హౌలే అనే వర్డ్ వాడారు.
ఇక్కడ ఒక పథకం ప్రకారం
ఆ హౌలే అనే వర్డ్పై చాలా అభ్యంతరం వ్యక్తమైంది.
అవును,
కేటీఆర్ గారు మాట్లాడారు.
ఎందుకు హౌలే గారిని హౌలే అడగకపోతే ఏమంటారు మరి?
అది ముఖ్యమంత్రి కదండి, ఆయన ముఖ్యమంత్రి కదా, తెలంగాణ ముఖ్యమంత్రి.
హౌలే కాబట్టి హౌలే అన్నాడు, దానికి ఏముంది?
తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవించరా?
అయితే ఏంది, ముఖ్యమంత్రి లాగా ఎప్పుడు ప్రవర్తించిండు? ముఖ్యమంత్రి లాగా ఎప్పుడు ప్రవర్తించిండు? ఎప్పుడన్నా ఒక్కరోజు? ఏది ఇదా? మూడడుగులు లేనోడు ఏకలింగము, ఏందో సార పోసిండు, ఏందో సోడా పోసిండు, ఏది కేసీఆర్ని పట్టుకొని లాగుల తొండలు వదులుతా ఒక తెలంగాణను తీసుకొచ్చిన ఒక నాయకుడిని, జీవితాన్ని పనంగా పెట్టి తెలంగాణ తెచ్చిన రాష్ట్ర ఒక నాయకుడిని తొండలు వదులుతా, ఇదా? మీ పేగులు మెడలేసుకుంటా, నీ కనుగుడ్లు పీకి గోళీలాడుకుంటా, ఇదా? ఈ మాటలు మాట్లాడినోన్ని హౌలు అనకపోతే ఏమంటారు మరి కళ్యాణ్? ఏమని పిలవాలి ఇంకా?
ఇది బండి సంజయ్ గారు ఇది ఒకసారి చూడాల్సింది. చూసుంటే కొంచెం బాగుండేమో. మళ్ళీ మాట్లాడడానికి బండి సంజయ్ గారు భయపడేటోళ్ళు, ఎందుకంటే ఆయనకు సబ్జెక్ట్ లేకుండా మాట్లాడేస్తాడు. ఈయన ఏమన్నాడు? హౌలే కానీ హౌలే అని అంటాం. ఆ రోజు ఆయన ఏ రోజు ముఖ్యమంత్రిగా ప్రవర్తించిండు? తెలంగాణ తీసుకొచ్చిన తన జీవితాన్ని పణంగా పెట్టి తెలంగాణ తీసుకొచ్చిన నాయకుడిని ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటే హౌలే కానీ హౌలే అనకుండా ఏమన్నామని మీరే చెప్పండి. కేసీఆర్ గారిని పట్టుకొని లాగులో తొండలిడుస్తా అంటారా? కేసీఆర్ని పట్టుకొని మెడలో పేగులేసుకొని ఊరేగుతా బిడ్డ, ఇలాంటి ఈ వ్యవహారాలు చేసేటువంటి ముఖ్యమంత్రి అంటారా? అందుకనే హౌలే అంటాం భయ్, బరాబర్ హౌలే అంటాం, హౌలే కానీ హౌలే అనే అంటాము అనుకుంటూ దాని తగ్గట్టుగానే Jagadeesh Reddy గారు చెప్పడం జరిగింది. అంతేనే కదా, రాష్ట్ర ప్రజలు ఆగమైతున్నా ముఖ్యమంత్రి రేవంత్ గారు స్పందించలేదు. ఏ రోజు అసెంబ్లీ సాక్షిగా ప్రజల సమస్యలు ఎక్కడ బయట పెట్టలే. ఆయన వచ్చినప్పటి నుంచి ప్రతిపక్షం మీదనే, సభ ఎక్కితే ప్రతిపక్షం మీద, అసెంబ్లీకి వస్తే ప్రతిపక్షం మీద మాట్లాడు తప్ప ఏ రోజు కూడా ప్రజా సమస్యల గురించి మాట్లాడా? మాట్లాడలేదు. అలాంటప్పుడు హౌలే కాలని హౌలే అని అంటాం అనుకుంటూ Jagadeesh Reddy గారు చెప్పిన తీరు, కేటీఆర్ గారు అన్న తీరుకి ఈయన అన్న తీరు బండి సంజయ్ గారు ఇది ఒకసారి చూసుంటే బాగుండేది. ఎందుకంటే ఈయన ఏమన్నాడు, పానం పణంగా పెట్టి తెలంగాణ తీసుకొచ్చిన నాయకుణ్ణి ఆ విధంగా అంటే హౌలే కానీ హౌలే అనకపోతే ఏమన్నానంటే, నిజంగానే ఈ విషయం పైన బండి సంజయ్ గారు స్పందించాలి కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏదో సంబంధం ఉంటే తప్ప ఈయనకెక్కడో కాలదు. వీళ్ళ తీరు ఇట్లా ఉంది. అంటే ముఖ్యమంత్రిగా ఏ రోజు కూడా ఆయన వ్యవహరించలేదు. ఆయనే బజారు మాటలు, ఒక బద్మాషోడు మాటలు, ఇంకా బజారుడైనా కొంచెం మర్యాదపూర్వకంగా మాట్లాడతా తప్ప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అట్లా మాట్లాడలేదు అనుకుంటూ ఈయన చెప్తా ఉన్నాడు. విచిత్రం కాకపోతే ఆయన ఏ రోజు కూడా అట్లా వ్యవహారం చేయాల. ముఖ్యమంత్రి హోదాని మర్చిపోయాడు, ఆ కుర్చీకి ఇవ్వాల్సిన విలువను మర్చిపోయాడు, ఏదో బజారుని కన్నా అద్మానంగా తయారైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకుంటూ చెప్తున్న ఒకటే వాక్యం ఇది. ఈ హౌలా టాపిక్ మీద ఇది ఫైనల్గా డిసైడ్ అయింది.